Jayashankar Bhupalpally జిల్లా మేడిగడ్డకు కేంద్ర పరిశీలన బృందం సభ్యులు చేరుకున్నారు. National dam safety authority chairman Anil Jain సహా ఆరుగురు సభ్యుల బృందం బ్యారేజ్ ను పరిశీలిస్తున్నారు. అనిల్ జైన్ నేతృత్వంలో ఆరుగురితో కూడిన కమిటీ బ్యారేజ్ ను తనిఖీ చేస్తున్నారు. బ్యారేజ్లోని 6వ బ్లాక్ నుండి 8వ బ్లాక్ వరకు, 15వ పిల్లర్ నుండి 20వ పిల్లర్ వరకు కేంద్రం బృందంగా నిశితంగా పరిశీలించింది. ఆ రిపోర్టును కేంద్ర జలవనరుల శాఖకు సమర్పించనున్నారు. తనిఖీ బృందంలో అనిల్ జైన్తో పాటు K Sharma, R Thangamani, Rahul K Singh, Devender రావుతో పాటు సిఈ కేజీబీఓ నామినేట్ చేసిన మరో సభ్యుడు ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి సతీష్ అందజేస్తారు. సతీష్, చెప్పండి, మేడిగడ్డ బ్యారేజ్ దగ్గరికి ఆరుగురు బృందం అయితే చేరుకున్నట్లుగా తెలుస్తోంది. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
శ్రీశ, మేడిగడ్డ ప్రాజెక్టుకి సంబంధించి కేంద్రానికి సంబంధించినటువంటి National Dam Safety Authority chairman Anil Jain ఆధ్వర్యంలో ఆరుగురు సభ్యులతో కూడినటువంటి బృందం గంట సేపటి క్రితం మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు చేరుకున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ వద్దకు చేరుకొని ఆ బ్యారేజీలోని 6వ బ్లాక్ నుంచి 8వ బ్లాక్ వరకు పరిశీలించేందుకోసం అధికారులు అయితే వెళ్లారు. ఇప్పటి అధికారులను తప్ప బ్యారేజ్ వద్దకు ఎవరిని అనుమతించలేదు. వచ్చినటువంటి బృంద సభ్యులు, స్థానికంగా ఉండేటువంటి ఇంజనీరింగ్ అధికారులు మినహా ఎవరిని అనుమతించలేదు. వెళ్ళినటువంటి ఆరుగురు సభ్యులు తనిఖీ బృందంలో అనిల్ జైన్తో పాటు K Sharma, R Thangamani, Rahul K Singh, Jayender రావుతో పాటు ఈసీ కేజీబీఓ నామినేట్ చేసినటువంటి మరో సభ్యుడితో కలుపుకొని ఆరుగురు సభ్యులు అయితే గంట సేపటి క్రితం వంతెన వద్దకు వెళ్లారు. ఎక్కడైతే కుంగిపోయినటువంటి ప్రాంతం ఉందో ఆ కుంగిపోయినటువంటి ప్రాంతంతో పాటు ఆ 20వ పిల్లర్, అధికంగా డ్యామేజ్ ఉన్నటువంటి 20వ పిల్లర్ వద్ద తనిఖీ చేసిన తర్వాత నిశ్చితంగా పూర్తి స్థాయిలో పరిశీలించి అసలు నష్టం ఏ విధంగా జరిగింది, ఎంత నష్టం జరిగింది, దీనికి గల కారణాలేంటి అనేటువంటి విషయాలపైన అన్వేషించి ఆ పరిశీలన చేసిన తర్వాత తుది నివేదికను ఆ జలవనరుల శాఖకు అప్పగించేటువంటి, కేంద్ర జలవనరుల శాఖకు అప్పగించేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికైతే అధికారులు గంట సేపటి నుంచి పరిశీలన చేస్తూనే ఉన్నారు. మొత్తానికి బ్యారేజీకి సంబంధించినటువంటి నష్టానికి సంబంధించినటువంటి అంశాలను పూర్తి స్థాయిలో పరిశీలించిన తర్వాత ఆ నివేదికను అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది. మొత్తానికి ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి అధికారులను కూడా అనుమతించలేదు. కేంద్రం నుంచి వచ్చినటువంటి అధికారులు సహా ఇంజనీరింగ్ శాఖ అధికారులు, అటు ఎల్ఎన్టీకి సంబంధించినటువంటి అధికారులు ఆ పరిశీలన కోసం వెళ్లారు. ఇంకా ఎంతవరకు పరిశీలిస్తారనేటువంటిది అయితే తేలాల్సింది. మొత్తానికి ఆ బ్యారేజీకి సంబంధించి, మేడిగడ్డ బ్యారేజీకి సంబంధించినటువంటి నష్టాన్ని అంచనా వేసేందుకోసం కేంద్ర జలవనరుల శాఖ ఆదేశాల మేరకు అధికారులు అయితే ఇప్పుడు వచ్చి తనిఖీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. శిరీష.
Right, thank you Satish.